వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. మహబూబ్ నగర్ జిల్లాలో రైతు పండుగ కార్యక్రమంలో పాల్గొన్న మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ వాకిటి శ్రీహరి తెలంగాణలో రైతుకు న్యాయం చేసిన పార్టీ ఏదైనా ఉంది అని అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే అని, గత పాలకులతో పోల్చుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నడూ లేని విధంగా ఏకకాలంలో రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసి రైతు కళ్లల్లో ఆనందాన్ని చూసిందని అద్భుతమైన ప్రసంగంతో ప్రజలను ఆకట్టుకున్నారు. రాబోయే రోజులలో అన్ని నియోజకవర్గాల్లో రైతులు తమదైన శైలిలో గల్లా ఎత్తి నేను రైతును అని చాటుకునేలా చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని పేర్కొనడం జరిగింది.
और ऑफिशियल मैं फिर एक मर्तबा మా రైతు సోదరుల సోదరులకు అందరికీ మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇంకా రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీతో సహా ఎన్నో పథకాలు అనౌన్స్ చేయబోతున్నారు. ధన్యవాదాలు, శుక్రియా, జై హింద్, జై కాంగ్రెస్.
Thank you sir. పెద్దలందరికీ మరోమారు స్వాగతం. అందులో సిఎస్ గారికి స్వాగతం. ముఖ్యమంత్రి గారు వ్యక్తిగతంగా శ్రద్ధ తీసుకొని తెలంగాణ అన్ని జిల్లాల్లో పల్లెల్లో ఉన్న రైతులందరికీ శాస్త్రవేత్తలతో అనుసంధానం కలిగించేందుకు రాష్ట్ర వ్యవసాయ శాఖతో అనుసంధానం కలిగి
చూసి తమ నైపుణ్యాలని నేను కొంతమంది రైతులు మాట్లాడుతుంటే చూస్తా ఉన్నా, శాస్త్రజ్ఞులు లేదా అగ్రికల్చర్ దాంట్లో అన్ని రకాల చదివిన పెద్దలందరికంటే గొప్పగా తమ అనుభవాన్ని సాటి రైతులకు తెలిపి రైతుల ద్వారా రైతులకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలని చూపించి కల్పించి రైతు పెట్టుబడి లేదా దిగుబడి, పెట్టుబడి తక్కువ దిగుబడి ఎక్కువ విధంగా ఎన్నో ఆలోచనలు పంచుకున్నటువంటి ఈ వేదిక నిజంగా కూడా ఈరోజు పాలమూరులో ఈ సభను చూస్తా ఉంటే 100కి 100% ఇది రైతుల సభ. రైతులు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రైతులు రాజులు కావాలనే ఒక సంకల్పంతో ఏర్పాటు చేసుకున్న సభగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో చూసి మాట్లాడేటువంటి ప్రతిపక్షానికి చులక అనిపించే విధంగా మీరంతా కూడా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ హయాంలోనే రైతులంతా బాగుపడతామన్న సంకల్పంతో వచ్చి ఈ రైతులు సభను విజయవంతం చేశారు. ఈ రోజు అందరికీ అర్థమైంది, ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే ఒకటే సంతకంతో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసిందో, అదే మాదిరిగా మన రేవంత్ రెడ్డి కూడా ఈ ప్రభుత్వం కూడా ఒకటేసారి 2 లక్షల రుణమాఫీ చేసి రైతుల ముఖాల్లో ఆనందం చూస్తుందన్నమాట మరొక్కసారి గుర్తు చేస్తా ఉన్నా. తాము ఎన్నిక చేత కాదు, ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇస్తా ఉంటే ఎక్కడ వారికి మంచి పేరు వస్తుందో ఏదో ఒక కోణంలో అడ్డం పెట్టాలన్న ఉద్దేశంతో తీసుకునేటువంటి చిన్న చిన్న మాటలు కూడా పెద్దగా చూపించి రైతన్నులని కొంత ఆలోచన పరంగా వేరు చేస్తా ఉన్నారు. నేను రైతు సోదరుగా కోరుతా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ రైతు పక్షపాతి. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా రైతు తరపు నిలబడి నికాసుగా కొట్లాడతామన్న విషయాన్ని గుర్తు చేస్తూ ఈ సభను ఇంత పెద్ద ఎత్తున జిల్లా నలుమూలకి ఇచ్చేసి విజయవంతం చేసి రైతు సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలిసి ముగిస్తా ఉన్నా.